Hi friends, welcome to Village Facts. యుక్త వయసులో ఉన్న ఆడవాళ్ళు ఎదుర్కొనే అతిపెద్ద సమస్య అవాంఛిత రోమాలు. దీనినే ఆంగ్లంలో Unwanted Hair అంటారు. అంటే అవసరం లేని చోట వచ్చే వెంట్రుకలని అవాంఛిత రోమాలు అంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళలో పై పెదవి పైన మీసలలాగాను, మరికొంతమందిలో గడ్డంగాను వెంట్రుకలు వస్తూ ఉంటాయి. ఈ అవాంఛిత రోమాలని తొలగించుకోవడానికి చాలామంది బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరిగి డబ్బంతా వృధా చేసుకుంటూ ఉంటారు. అయినా వీటికి శాశ్వతమైన పరిష్కారం దొరకదు. మరి ఇంట్లో ఉండే కొన్ని ఐటమ్స్తో ఈ అవాంఛిత రోమాలను పూర్తిగా ఏ విధంగా తొలగించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. కొద్దిగా కోడిగుడ్డు యొక్క తెల్ల సొనని తీసుకోండి. అందులో కొద్దిగా చక్కెర, మరికొద్దిగా మొక్కజొన్న పిండి కలిపి బాగా మిక్స్ చేసుకోండి. బాగా కలిపిన తర్వాత ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఉన్నాయో వాటిపై అప్లై చేసి అది ఆరిన తర్వాత చల్లని నీటితో కడిగేయండి. ఇలా ప్రతిరోజు చేస్తున్నట్లయితే అవాంఛిత రోమాలు పూర్తిగా తగ్గిపోతాయి. లేదా కొద్దిగా రోజ్ వాటర్ తీసుకొని అందులో కొద్దిగా చక్కెర, మరికొద్దిగా నిమ్మరసం కలిపి ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఉన్నాయో అక్కడ బాగా పైపూతగా మసాజ్ చేయండి. ఇది ఆరిపోయిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఇలా చేస్తే అవాంఛిత రోమాలు పూర్తిగా తగ్గిపోతాయి. లేదా కొన్ని పచ్చి పాలను తీసుకోండి. ఆ పచ్చి పాలలో ఒక చిటికెడు పసుపును కలిపి ఎక్కడైతే అవాంఛిత రోమాలు ఉన్నాయో అక్కడ పైపూతగా కొద్దిగా రాకండి. ఇలా అంటే ఒక మసాజ్ లాగా చేయండి. అది బాగా ఆరిపోయిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేయండి. ఇలా ఈ మూడింటిలో ఏదో ఒకటి కానీ ప్రతిరోజు చేస్తున్నట్లయితే అవాంఛిత రోమాలు శాశ్వతంగా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా అవాంఛిత రోమాలను ఏ విధంగా తొలగించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.